హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో NTR Bharosa pension scheme సంబంధించినటువంటి కొన్ని విషయాలు అయితే చెప్పుకుందాము. మనకి ఈ జూలై నెల 1వ తారీఖున పెన్షన్ 4,000 ప్లస్ గత 3 నెలలకు సంబంధించిన బకాయిలతో కలిపి 7,000 రూపాయలు, అదేవిధంగా 6,000 రూపాయలు, అదేవిధంగా 5,000 వాళ్ళకి 15,000 రూపాయలు, మొత్తం పెన్షన్ అమౌంట్ అంతా కూడా మనకి ఈ 1వ తారీఖున ఇవ్వబోతున్నారు కదా. దానికి సంబంధించినటువంటి విషయాలు అయితే ఈ వీడియోలో చెప్పుకుందాము. అయితే ఎవరెవరికి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి మనకి 1వ తారీఖున పెన్షన్ డబ్బులు ఇచ్చేటప్పుడే పేర్లు అయితే ప్రతి నెల వస్తూ ఉంటాయి కదా, దానికి సంబంధించినటువంటి పేర్లన్నీ కూడా సచివాలయ సిబ్బందికి ఎనేబుల్ అవ్వడం జరిగింది. ప్రతి నెలలాగే ఈ నెల కూడా మనకి పెన్షన్కి సంబంధించినటువంటి పేర్లు ఎనేబుల్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి ఆ డబ్బులు కూడా రావడం జరిగింది. ఎవరికైతే 7,000 వస్తాయి, 6,000 వస్తాయి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన సచివాలయ సిబ్బంది అందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కానీ మీకు 1వ తారీఖునే డోర్ టు డోర్ అందరికీ కూడా మనకైతే పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చాయి, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి పేర్లు కూడా వచ్చాయి. అలాంటి మరిన్ని విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.